హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే మనందరం ఇప్పుడు ఆ దేవుడి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఆషాఢం వచ్చేసింది. ఆషాఢ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించవలసిన విధి విధానాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి అంకితం. ప్రతి ఆషాఢ శుక్రవారం నాడు వైకుంఠం నుండి లక్ష్మీదేవి దిగి వచ్చి భూమిపై సంచరిస్తూ సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారాల్లో ఎవరైతే ఇంట్లో లక్ష్మీదేవిని పూజ చేస్తారో అలాంటి వారి ఇళ్లలో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కూడా సిద్ధిస్తుంది. అలాగే భర్త ఆదాయం కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇల్లంతా ధనంతో నిండిపోతుంది అని మన గట్టి నమ్మకం. ఈ ఆషాఢ శుక్రవారాల్లో ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటాము. ఈ ఆషాఢ శుక్రవారాల్లో మన ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఇలాంటి వాళ్ళ ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజ గదిని అలంకరించుకొని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. ఇక పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మన పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మన పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. విశేషంగా ప్రతి శుక్రవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అయితే మనలో చాలామంది ఆడవాళ్ళు పూజలో ఒక దీపాన్నే వెలిగిస్తారు. కానీ ఆషాఢ శుక్రవారాల్లో తప్పనిసరిగా పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే మన పూజకు సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది.
ఇక పూజలో వెలిగించే దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలుగులో దేవతలు కొలువై ఉంటారు. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టినా కూడా ఆ తల్లి స్వీకరిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ ఆషాఢ శుక్రవారాల్లో ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేయాలి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి శక్తులు భూలోకంలో ఎక్కువగా ఉంటాయట. కాబట్టి ఆషాఢంలో అమ్మవారికి ఎక్కువగా పూజిస్తే మన కుటుంబానికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవిని పూజ చేసేటప్పుడు ఓం లక్ష్మీదేవై నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మనం కోరిన వరాలన్నీ మనకి ప్రసాదిస్తుంది. ఇక చివరిగా లక్ష్మీదేవికి హారతిచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలను వేసుకొని మన పూజను ముగించుకోవాలి. అయితే లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా మన ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. శుక్రవారం తులసిని పూజిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. అయితే ఆషాఢ శుక్రవారాల్లో తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారాల్లో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే, విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారాల్లో మన పూజ గదిలో తులసి ఆకులను పెట్టుకోవాలి. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి పూజ గదిలో తులసి దళాలను పెట్టుకుంటే ముక్కోటి దేవతలు పూజించినంత పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి ఆ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లి మన పూజ గదిలో కానీ మన ఇంటి ఈశాన్యంలో కానీ పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మన ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా మన ఇంటికి డబ్బు వచ్చే అవకాశాలు మనకి కలుగు కలుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో శ్రీ యంత్రాన్ని మన ఇంటికి తెచ్చుకొని ఒక గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆషాఢంలో శ్రీ యంత్రాన్ని పూజిస్తే ఎన్నో సమస్యలున్నా వెంటనే పరిష్కారం అవుతాయి. శ్రీ యంత్రాన్ని పూజించలేని వారు లక్ష్మీదేవి పాదముద్రలను తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకోవాలి. ప్రతిరోజు లక్ష్మీదేవి పాదాలకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి త్వరగా కరుణిస్తుంది. ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ మాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది.
ముఖ్యంగా రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే దుర్గాదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ శుక్రవారాల్లో శ్రీ శ్రీ సూక్తాన్ని కానీ కనకధార సూత్రాన్ని కానీ చదవండి. శ్రీ మహాలక్ష్మీదేవి త్వరగా మనకి అనుగ్రహం దొరుకుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారాల్లో సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. మన ఇంటికి చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎప్పుడు పూర్తి ఆరోగ్యంగా చక్కగా మంచి జీవితాన్ని గడుపుతారు. శుక్రవారం రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవికి ఎంతో సంతోషమట. ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఇక ఆషాఢ శుక్రవారాల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ప్రతి శుక్రవారం భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. శుక్రవారాల్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. శుక్రవారం రోజున ఇంట్లో బూజులు దులపరాదు. అలాగే తలలో పేలు చూసుకోకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. అలాగే ముఖ్యంగా శుక్రవారం మాంసాహారాన్ని తినకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శుక్రవారం రోజున బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలాగే ఎవ్వరికి అప్పు కూడా ఇవ్వకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు తాలిబొట్టును తీయకూడదు. అలాగే చేతికున్న గాజులను తీయకూడదు. శుక్రవారం రోజున చిదిగిన బట్టలను వేసుకోకూడదు. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా ఆషాఢంలో మొదటి శుక్రవారం రోజు చేయకూడని పనులు, అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విషయాలన్నీ కూడా నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకు నేను చెప్పాను. అలాగే లక్ష్మీదేవికి చక్కగా శుక్రవారం అంటే ఆషాఢంలో శుక్రవారం రోజు ఏదో ఒక శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటే కుటుంబం పైన ఎటువంటి ఎవరు ఎవరి దిష్టి పడినా కూడా, అలాగే కుటుంబం అంతా కూడా ఎప్పుడు మంచి ఆరోగ్యంతో, అలాగే చదువుకునే పిల్లలు ఉన్న ఉద్యోగం కోసం ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు కూడా మంచి ఉద్యోగం వచ్చి, అలాగే చదువులో కూడా మంచిగా రాణించి అంతా మంచిగా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి అలాగే గ్రామ దేవతలు ఉంటారు కదా, అమ్మవార్లకు అందరికీ పసుపు కుంకుమలు ఇస్తే అంతా కూడా మంచిగా జరుగుతుంది. శ్రావణ శుక్రవారాలు ఎలా చేస్తామో ఆషాఢ శుక్రవారాల్లో కూడా లక్ష్మీదేవిని అంతే చక్కగా నిండుగా అలంకరించుకుని, లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా కూడా లేదా ఫోటో ఉన్నా కూడా లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకొని పసుపు కుంకుమలు పువ్వులు ధూపం వేసి చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఇంటి గుమ్మాలు కూడా అలంకరించుకుంటే చక్కగా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఏ సమస్యలు లేకుండా, ఏ గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాము.
అలాగేనండి, నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. అలాగే లక్ష్మీదేవి పూజ విధానం కూడా చూపించాను. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అందరూ చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.